విద్యారంగంలో ప్రభుత్వం చేపడుతున్న సంస్కరణల ద్వారా దేశంలోనే విద్యారంగాన్ని అగ్రస్థానంలో నిలబడతామని ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ధీమా వ్యక్తం చేశారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో యువతకు ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో మెగా డిఎస్సిని అత్యంత పారదర్శకంగా నిర్వహించామని చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తాడేపల్లిలో మర్యాద పూర్వకంగా కలిసిన గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్, మాజీ ఎమ్మెల్యే వంశీతో పాటు పోలుపల్లి మోహనరంగ, మూల్పూరి ప్రభుకాంత్, చలివేంద్ర రామకృష్ణ, రాజేష్ తదితరులు మాజీ సీఎం వైఎస్ జగన్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. ముమ్మరంగా సాగుతున్న వ్యవసాయ పనుల నేపథ్యంలో వివిధ ఎరువులు, ఫెర్టిలైజర్స్ కు ఉన్న డిమాండ్ కు ఆసరాగా చేసుకుని రైతులను మోసం చేసి డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో నకిలీ అనుమతి పత్రాలను సృష్టించి వాటిని ఉపయోగిస్తూ ఉయ్యూరు మండలం కలవపాముల గ్రామంలో అక్రమంగా ఎరువుల దుకాణం నడుపుతున్న కలవపాముల గ్రామంకు ఇద్దరు సోదరులను ఉయ్యూరు రూరల్ పోలీసు వారు అరెస్ట్ చేయడం జరిగింది. కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ఆదేశాల మేరకు మంగళవారం ఘంటసాల మండలంలోని ఎరువుల దుకాణాలపై రెవెన్యూ, పోలీస్ మరియు వ్యవసాయ శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. కోడాలి గ్రామంలోని ఎరువుల షాపును ఘంటసాల మండల తహసీల్దార్ బి విజయప్రసాద్, మండల వ్యవసాయ శాఖ అధికారి రామ్మోహన్ రావు, ఘంటసాల ఎస్ఐ ప్రతాపరెడ్డి తనిఖీ చేసి స్టాక్ రికార్డులు, యూరియా నిల్వల వివరాలు అడిగి తెలుసుకున్నారు. గుడివాడ నియోజకవర్గ పరిధిలోని దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తున్నానని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. ప్రజల్లో ఆధ్యాత్మిక చింతనలను పెంపొందించేలా దేవాలయాల్లో కార్యక్రమాలు నిర్వహించేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. బాపులపాడు మండలం ఆరుగొలను గ్రామంలోని ఆర్సీఎం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జరిగిన హ్యాపీ కలర్స్ డే కార్యక్రమానికి స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వీరమాచినేని సత్యప్రసాద్, శ్రీదేవి దంపతులు ముఖ్య అతిథులుగా హాజరై పిల్లలతో కాసేపు ఉల్లాసంగా ముచ్చటించి చిన్నపిల్లలతో చిన్నతనం నుండి తల్లిదండ్రులు ఎలా మెలగాలి, కుటుంబ వ్యవస్థలో తల్లిదండ్రుల పాత్ర ఎలా ఉండాలి, అది సమాజాభివృద్ధికి ఏ విధంగా ఉపయోగపడుతోందని విషయాన్ని కూలంకుషంగా తల్లిదండ్రులతో ముచ్చటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో school correspondent P Arogyamma, H M Mutyala Suvarnaraju, అదేవిధంగా తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు పాల్గొనడం జరిగింది. ఏపీలో బార్ లైసెన్స్ దరఖాస్తుల గడువు పొడిగింపు. దరఖాస్తుకు ఆగస్టు ఇరవై తొమ్మిది సాయంత్రం ఆరు గంటల వరకు గడువు పెంపు. ఈ నెల ముప్పైన ఉదయం ఎనిమిది గంటలకు డ్రా నిర్వహణ. వినాయక చవితి సెలవు, వరదల కారణంగా గడువు పెంపు. సవరణ షెడ్యూల్ విడుదల చేసిన ఏపీ ఎక్సైజ్ శాఖ.
మారుతి సుజుకి ఈవీ కారును ప్రారంభించిన ప్రధాని మోదీ. గుజరాత్లోని హన్సల్పూర్ మారుతి సుజుకి మోటార్ ప్లాంట్లో రెండు కీలక ప్రాజెక్టులు ప్రారంభం. మారుతి సుజుకి తొలి కారు ఈ విటారాతో పాటు హైబ్రిడ్ బ్యాటరీ ఎలక్ట్రోడ్స్ ఉత్పత్తి చేసే తొలి ప్లాంట్ను జెండా ఊపి ప్రారంభించిన మోదీ. కార్యక్రమంలో పాల్గొన్న ఆ రాష్ట్ర సీఎం భూపేంద్ర పటేల్, జపాన్ రాయబారి కిచి ఒనో. యూరియా కోసం రైతుల రాస్తారోకో. రైతులతో పాటు రోడ్డుపై బైఠాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి. మెదక్ జిల్లాలో యూరియా కొరతకు వ్యతిరేకంగా రైతులతో కలిసి శివంపేట నర్సాపూర్ ప్రధాన రహదారిపై బైఠాయించిన బీఆర్ఎస్ నాయకులు. నిరసనకు దిగిన వారిని అరెస్ట్ చేయడంతో పోలీస్ స్టేషన్లో ఆందోళనకు దిగిన రైతులు, బీఆర్ఎస్ నాయకులు. పదోన్నతుల కోసం ఎదురు చూస్తున్న ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు ఎట్టకేలకు శుభవార్త అందింది. ఆర్టీసీ ఉద్యోగుల పదోన్నతులకు సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. దీంతో డ్రైవర్లు, కండక్టర్లు, గ్యారేజీ ఉద్యోగులు, సూపర్వైజర్ కేడర్ వరకు అర్హులైన దాదాపు మూడు వేల మందికి పదోన్నతులు లభించనున్నాయి. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు, రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ఎన్ఎంయుఏ ఎంప్లాయీస్ యూనియన్ నేతలు ధన్యవాదాలు తెలిపారు.